Welcome to Truth News. జనం కోసం, నిజం కోసం. తప్పుడు ఫిర్యాదులు, అక్రమ కేసులతో వెనకడుగు వెయ్యలేదు, బెదిరింపులకు బెదిరిపోలేదు, బుజ్జగింపులకు లొంగిపోలేదు. గత నెల రోజులుగా జీవీఎంసీలో జరుగుతున్న కోడి వ్యర్థాల మాఫియా అవినీతిని, అక్రమ చేపల చెరువుల వద్ద జరుగుతున్న ఉదంతాన్ని గ్రౌండ్ రూప గ్రౌండ్ రిపోర్ట్ రూపంలో బయట ప్రపంచానికి చూపించింది TRUTHNEWS ఛానల్. జీవీఎంసీలో కోడి వ్యర్థాల మాటున కోట్ల రూపాయలు లూటీ చేస్తున్నారంటూ TRUTHNEWS వరుస కథనాలు విశాఖలో ప్రకంపనలు పుట్టించాయి. ఈ నేపథ్యంలో TRUTHNEWS పై బురద జల్లే ప్రయత్నం చేశారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా TRUTHNEWS నిజాన్నే చూపించింది, నిర్భయంగా చూపించింది. అసలు కోడి వ్యర్థాల మాఫియా మాటున జరుగుతున్న ఉదంతాన్ని వెలుగులోనికి తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి PAVANKALYANకి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కి కూడా కోడి వ్యర్థాల మాఫియాపై TRUTHNEWS ఫిర్యాదు చేసింది. అయితే TRUTHNEWS కథనాలతో విశాఖలో జీవీఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. మెరుపు దాడులు చేసి ముప్పైకి పైగా కోడి వ్యర్థాల వాహనాలను సీజ్ చేశారు. అయితే TRUTHNEWS వరుస కథనాలతో విశాఖ JANASENA పార్టీ కూడా స్పందించింది. JANASENA పార్టీ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ గారు కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నారు. సీరియస్ గా తీసుకుని జిల్లా కలెక్టరేట్ కి, జీవీఎంసీ మేయర్ కి ఫిర్యాదు చేశారు. అయితే అప్పటికే TRUTHNEWS కథనాలతో నివేదిక తెప్పించుకున్న జిల్లా కలెక్టర్ కోడి వ్యర్థాల టెండర్లను రద్దు చేస్తూ ఆదేశాలను జారీ చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిట్టు ఫోన్ లైన్ లో అందిస్తారు. కిట్టు, చెప్పండి, కోడి వ్యర్థాల మాఫియాపై విశాఖ కలెక్టర్ స్పందించిన తీరుని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
Thank you Anitha. ఎక్కడా కూడా అక్రమ కేసులు కానీ తప్పుడు ఫిర్యాదులు కానీ బెదరలేదు, ఎటువంటి బుజ్జగింపులకు లొంగలేదు, బెదిరింపులకి భయపడలేదు. అదే TRUTHNEWS. ఎగ్జాక్ట్ గా గత నెల రోజులుగా కూడా జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసిందే. ఏదైతే అక్రమ చేపల చెరువులు కానివచ్చు, కోడి వ్యర్థాల మాఫియా కానివచ్చు, TRUTHNEWS అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేసింది. పక్క ఆధారాలతో ఈ కథనాలు విశాఖ జీవీఎంసీలో ప్రకంపనలు అయితే పుట్టాయని చెప్పొచ్చు. అసలు ఈ కోడి వ్యర్థాల మాఫియా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తుంది, దీని వెనక ఉన్న షాడో మేయర్లు ఎవరంటూ కూడా TRUTHNEWS అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేసింది. ఈ ప్రచారంలో భాగంగా సాక్షాత్తు రాష్ట్ర మంత్రి లోకేష్ దృష్టికి ఈ విషయాన్ని మనం తీసుకెళ్లాము. అదేవిధంగా డిప్యూటీ సీఎం PAVANKALYAN దృష్టికి కూడా మన విషయాన్ని అయితే తీసుకెళ్లాము. అయితే ఈ నేపథ్యంలో ఇటు TRUTHNEWS వరుస కథనాలతో విశాఖ జీవీఎంసీ అధికారులు అయితే అలర్ట్ అయిన పరిస్థితి ఉంది. మెరుపు దాడులు చేసి జీవీఎంసీ నుంచి కాపులపాడు డంపింగ్ యార్డ్కి వెళ్ళవలసిన వాహనాలు ఇతర జిల్లాలకు వెళ్తున్న ఉదంతాన్ని కూడా జీవీఎంసీ అధికారులు అయితే బయట పెట్టారు. దానిపై దాడులు చేశారు. సుమారు ముప్పై పైగా వాహనాలు అయితే సీజ్ చేసి కేసులు నమోదు చేశారు. ఇదంతా TRUTHNEWS సాధించిన ఘనత అని చెప్పొచ్చు, TRUTHNEWS విజయం అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇటు TRUTHNEWS కథనాలతో విశాఖ జిల్లాలో ఉన్న JANASENA పార్టీ స్పందించింది. JANASENA కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కూడా సాక్షాత్తు జిల్లా కలెక్టర్ కానివ్వచ్చు, మేయర్ కానివ్వచ్చు, సొంత కూటమి నేతలపైన కూడా ఆయన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడవక ముందే TRUTHNEWS కథనాలతో అప్పటికే రిపోర్ట్ తెప్పించుకున్న విశాఖ జిల్లా కలెక్టర్ అయితే కోడి వ్యర్థాల టెండర్లు కూడా రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉందంట.
అయితే హైవే సాక్షిగా ఈ కోడి వ్యర్థాలు వెళ్తున్నప్పుడు TRUTHNEWS దాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. ఆ ప్రచారంలో ఏంటంటే TRUTHNEWS పై తప్పుడు కేసులు పెట్టారు, బెదిరింపులు బెదిరించారు. ఎలాంటి ఎలాంటి బెదిరింపులకు కూడా ఈ TRUTHNEWS అన్నది లొంగలేదు. అంతేకాదు, ఇది ఎలా చూడొచ్చు అంటారంటే ఒక మీడియాని గొంతు తొక్క గొంతు నొక్కే ప్రయత్నం అని చెప్పాలా?
గత ఏడు సంవత్సరాల ప్రయాణంలో TRUTHNEWS ఛానల్ కి బెదిరింపులు కొత్త కాదు, బుజ్జగింపులు కొత్త కాదు, కేసులు కూడా కొత్త కాదు. కాకపోతే ఏడు సంవత్సరాలుగా ఎన్నో అవినీతి కుంభకోణాలు వెలుగులోకి తీసుకొచ్చాము, ఎన్నో సంచలన కథనాలు వెలుగులోకి తీసుకొచ్చాము. కానీ ఎక్కడా కూడా ఒక కేసు కాదు కదా, ఒక చిన్న నోటీస్ కూడా అందుకోలేదు. కానీ గత ఆరు నెలలుగా కోడి వ్యర్థాల మాఫియాకు సంబంధించి వార్తలు కానివ్వచ్చు, లేదంటే చేపల చెరువులకు సంబంధించిన వార్తలు కానివ్వచ్చు, మనం పక్కా ఆధారంతో ప్రచారం చేస్తున్నాం. దీని వెనక ఆ పెద్ద మాఫియా ఉంది, కొంతమంది ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా ఉన్నారనే పుకార్లు కూడా షికారు చేసిన నేపథ్యంలో కూడా మనపై పెట్టిన తప్పుడు కేసులకి కూడా TRUTHNEWS లీగల్ విభాగం కానివ్వచ్చు, TRUTHNEWS మేనేజ్మెంట్ కానివ్వచ్చు, దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాం. హైకోర్టులో కూడా TRUTHNEWS కి ఫేవర్ గా వచ్చిందని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ కూడా మీడియా రంగంలో కేసులు కొత్త కాదు. కాకపోతే మనపై బురద జల్ల ప్రయత్నం చేశారు, మన గొంతు నొక్కే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ కూడా TRUTHNEWS అయితే ఆగలేదు. మరింత నూతన ఉత్సాహంతో సంచలన నిజాలు కూడా బయటకు చూపించాము. అసలు జీవీఎంసీకి కోట్లాది రూపాయలు ఏ విధంగా నష్టం వాటిల్లుతుంది, దీని వెనక ఎవరున్నారు, అసలు చెరువుల్లో చేపలకు ఆహారంగా ఏమేస్తా ఉన్నారు, మరి మత్స్యశాఖ అధికారులు ఏం చేస్తా ఉన్నారు, దీని వెనక ప్రతి నెల ముడుపులు ఏ విధంగా చేతులు మారుతా ఉన్నాయన్న ఉదంతాన్ని కూడా వరుస కథనాలు అయితే మనం ప్రచారం చేస్తాం. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా TRUTHNEWS అయితే సంచలన కథనాలు ప్రచారం చేస్తూనే ఉంటది. గొంతు నొక్కే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోడి వ్యర్థాల మాఫియాపై కానివ్వచ్చు, అక్రమ చేపల చెరువులపై కానివ్వచ్చు, TRUTHNEWS అయితే సంచలన కథనాలు ప్రచారం చేస్తూనే ఉంటా ఉంటా.
ఓకే, హైవే సాక్షి ఈ కోడి వ్యర్థాలు అన్నది మారుతూ ఉంటే అసలు అధికారులు ఏం ఇప్పటి వరకు స్పందించకుండా ఏం చేశారు?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఇది ఒక ఒక శాఖకే పరిమితం కాదు, అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేయాల్సిన పరిస్థితి. ఇటు మత్స్యశాఖ కానివచ్చు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానివచ్చు, రెవెన్యూ శాఖ కానివచ్చు, లేదంటే జీవీఎంసీలో ఉన్న అనేక విభాగాలన్నీ కూడా ఇవి సంయుక్తంగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఎక్కడ కూడా అంటే జీవీఎంసీ సంబంధించి ఇంతకు ముందు కమిషనర్ గా సంపత్ కుమార్ ఉన్న సమయంలో ఎనిమిది జోన్లకు సంబంధించి కూడా ఎనిమిది మందికి అయితే ఈ టెండర్లు కేటాయించారు. ఈ టెండర్ల సమయంలో ప్రతి నెల ఒక్కొక్క షాప్ నుంచి చికెన్ వ్యర్థాల షాపులు విశాఖలో చూసినట్టయితే రెండు వేల ఐదు వందలు అధికారికంగా ఉన్నాయి. ప్రతి షాప్ నుంచి జీవీఎంసీ ఏడు వందలు కలెక్ట్ చేస్తా ఉంది. అందులో ఒక్కొక్క షాప్ నుంచి టెండర్లో భాగంగా మూడు వందల రూపాయలు అయితే ఈ గుత్తందారికి ఇస్తున్న పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ప్రతి వాహనానికి కూడా జీపీఆర్ఎస్ ఉంటుంది. విశాఖలో సేకరించిన ఈ కోడి వ్యర్థాలను తీసుకువెళ్లి కాపులో డంపింగ్ యార్డ్లో వేసి వాటిని రీసైక్లింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇతర జిల్లాల్లో ఉన్న చెరువులు కానివచ్చు, చా ఆ రొయ్యల చెరువుల్లో ఈ చా ఈ కుళ్ళిపోయిన కోడి వ్యర్థాలు ఆహారంగా వేసి చేపలు పెంచుతా ఉన్నారు. ఇందులో ఇందులో భాగంగా ఎవరైతే ఇక్కడ ఆ ఎవరైతే ఇక్కడ కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఇతర జిల్లాలకు కూడా వాటిని తీసుకెళ్లి అమ్ముకుంటూ ఉన్నారు. ఒక పేప వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు అమ్ముతూ కూడా కోట్లాది రూపాయలు కూడా వాళ్ళు గడిస్తున్న పరిస్థితి ఉంది. అదే విధంగా దీని వెనక కొంతమంది షాడో మేయర్లు కూడా చక్రం తిప్పుతా ఉన్నారు. భారీగా వాళ్ళకి నెలకి లక్షలాది రూపాయలు కూడా ముడుపులు చేతులు మారుతా ఉన్నాయనేది కూడా విమర్శలు బహిరంగంగా వినిపిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొంతమంది అధికారులు కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తూ కూడా హైవే సాక్షిగా ఈ వాహనాలు పంపిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉన్నప్పటికీ కూడా వాహన ఈ అధికారులు అందరూ కూడా అమ్ముడుపోవడంతో ఎవరు కూడా అక్కడ వాహనాలు ఆపే పరిస్థితి ఉండదు, దీన్ని ఎవరు ప్రశ్నించే పరిస్థితి ఉండదు, కేసులు నమోదు చేసే పరిస్థితి ఉండదు. కాకపోతే ట్రూత్ న్యూస్ ప్రచారం చేసిన కథనాలు కూడా ఒక ఎంత అయితే విశాఖలో ప్రకంపనలు సృష్టించాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా వరుసగా దాడులు చేయడం, ఆ వాహనాలు సీజ్ చేయడంతో కూడా జిల్లా కలెక్టర్ కూడా ఎట్టకేలకు స్పందించారు. దీనిపై అయితే సమగ్ర నివేదిక ఆయన తెప్పించుకున్న తర్వాత చర్యలు తీసుకున్నారు. కోడి వ్యర్థాల రవాణాకి ఎక్కడికక్కడ బ్రేకులు వేశారు. ఈ టెండర్ల పూర్తిస్థాయిలో రద్దు చేశారని కూడా చెప్పొచ్చు అంట.
ఓకే, డిప్యూటీ సీఎం PAVANKALYAN గారు జర్నలిస్ట్కి ఎలా ఎలాంటి అడ్డుకడ వేయకండి అని చెప్పేసి ఇంతకు ముందు ఆయన మనకు చెప్పారు. సో ఇప్పుడు మనం పంపించి ట్రూత్ న్యూస్ నుంచి పంపించిన నివేదిక అంటే ఈ ఈ కోడి వ్యర్థాల మాఫియా కోసం మనం ఏదైతే ఆయనకి ఫిర్యాదు చేశామో ఆయన స్పందించిన దానికి దీనికి దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఈ విషయంలో ట్రూత్ న్యూస్ కి తోటి మీడియా ఛానల్స్ వాళ్ళు కానివ్వచ్చు, లేదంటే రాజకీయ నాయకులు కానివ్వచ్చు, లేదంటే సామాజిక వేత్తలు కానివ్వచ్చు, వీళ్ళందరూ కూడా అండగా నిలిచిన పరిస్థితి ఉంది. ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టినా కూడా వెనకడుగు వేయలేదు. అన్ని కూడా ఇటు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి కానివ్వచ్చు, డిప్యూటీ సీఎం PAVANKALYAN గారి దృష్టికి కానివ్వచ్చు, మనం అయితే మాత్రం ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో విశాఖ JANASENA పార్టీ కూడా స్పందించింది. వాళ్ళు మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఇటు ముఖ్యమంత్రి కార్యాలయానికి కానివ్వచ్చు, లేదంటే మున్సిపల్ శాఖ మంత్రి కార్యాలయానికి కానివ్వచ్చు, లేదంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయానంద్ కార్యాలయానికి కానివ్వచ్చు, అనేక ఫిర్యాదులు పంపించిన నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడకముందే మొత్తం కూడా ఇటు ప్రభుత్వంతో పాటు జిల్లా కలెక్టర్ కూడా అలర్ట్ అయ్యారు. ఈ కోడి వ్యర్థాల మాఫియాకి చెక్ పెట్టేందుకు ఆ టెండర్లు రద్దు చేశారు. అంటే ఇది ఒక ట్రూత్ న్యూస్ విజయంతో పాటు మిగతా అందరికీ కూడా ఈ విజయం అయితే వర్తిస్తుంది అంట.
ఓకే కిట్టు, దీనిపై మరిన్ని వివరాల కోసం మరలా మిమ్మల్ని సంప్రదిస్తాం.
Thank you Anitha.